నమస్తే, welcome to S P News. Constable ఉద్యోగం కోసం పరుగు సాధన చేస్తూ గుండెపోటుతో యువకుడు మృతి. ఆంధ్రప్రదేశ్ పోలీసు ఉద్యోగం సాధించడమే లక్ష్యంగా పరుగు సాధన చేస్తున్న యువకుడు గుండెపోటుతో అక్కడికక్కడే కుప్పకూలాడు. ఈ విషాద ఘటన తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలో చోటు చేసుకుంది. సురుటుపల్లికి చెందిన భాస్కర్ డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు. పోలీస్ కావాలన్న లక్ష్యంతో ఇప్పటి నుంచే పరుగు సాధన చేస్తున్నాడు. ఈ క్రమంలో స్నేహితులతో కలిసి పరుగు సాధన చేస్తుండగా గుండెపోటుతో మృతి చెందాడు. వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.